మీరు చూస్తున్నారు YVN NEWS. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
అందరికీ నమస్కారం అండి. జయహో బీసీ అనే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మండల పార్టీ అధ్యక్షులు పెదిరెడ్డి చిట్టిబాబు గారికి, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జ్, అలాగే ప్రధాన కార్యదర్శి మన బొంది కాశీ విశ్వనాథ గారికి, అలాగే మరొక క్లస్టర్ ఇన్ఛార్జ్ వెంకటేశ్వరరావు గారికి, అలాగే మన మండలం బీసీసీఎల్ అధ్యక్షులు సూరిబాబు గారికి, అలాగే బీజేపీ పార్టీ మాజీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు గాంధీ గారికి, దయచేసి ఏమనుకోవద్దండి, కొన్ని పేర్లు నాకు తెలియవు. ఈ సభను అలంకరించిన పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ సమావేశానికి అందరూ ముఖ్య నాయకులే. అందరికీ బీసీ సోదరులకు అందరికీ పేరు పేరున మరొకసారి హృదయపూర్వక నమస్కారములు. ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మార్చి 5వ తారీఖున బీసీ సభ, జయహో బీసీ అనే సభ మన శ్రీ గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు. దాంట్లో కొన్ని పథకాలు ప్రవేశపెట్టారు. దాంట్లో ముఖ్యంగా బీసీ సోదరులకు 50 సంవత్సరాలకి పెన్షను, అలాగే బీసీ చట్ట రక్షణ చట్టం అనేది ఏర్పాటు మన ప్రభుత్వం వస్తే చట్టబద్ధత చేయడం జరుగుతుంది. అలాగే బీసీ సోదరులు విదేశ విద్య చదువుకోవాలంటే 10 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే గతంలో 2014 నుంచి 19 వరకు మన శ్రీ గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రన్న బీమా అనే ఒక పథకం ప్రవేశపెట్టడం జరిగింది. దురదృష్టవశాత్తు ఏదో ఎక్కడైనా యాక్సిడెంట్లుగా చనిపోవడం జరిగితే 5 లక్షలు. అలాగే అప్పుడు మనకి మన పార్టీ సభ్యత్వం ఉండేది. అంటే ఇది కొంత డిలే అయింది, కొంత సభ్యత్వాలు చేయించుకోవడం మానేశారు కాబట్టి. అయితే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా అది రెన్యువల్ చేయవలసి వస్తుంది. దానికి 2 లక్షలు, దీనికి 5 లక్షలు. మొత్తం గొడ్డిచర్ల గ్రామంలో అప్పుడు మన ప్రభుత్వం ఉన్న తర్వాత భార్యాభర్తలు చనిపోతే 14 లక్షలు స్పాట్లో నెల రోజుల లోపులోనే మన మేడం గారు సమక్షంలోనే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మన బీసీ సోదరులకు అది 5 లక్షలది చంద్రన్న బీమా 10 లక్షలు చేయడం జరిగింది. అనేక పథకాలు ఉన్నాయి. గతంలో మనకి సబ్ ప్లాన్ నిధులు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన నిధులన్నీ ఇప్పుడు 75,000 కోట్లు పక్కదా పట్టించాడు ఈ మహానుభావుడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే 1,50,000 కోట్లు మన బీసీ సోదరులకు సప్లాను నిధులుగా చేయడం జరుగుతుంది. అనేక పథకాలు ఉన్నాయి. దయచేసి మీరు ఈ పథకాలన్నీ కూడా జనాల్లో తీసుకెళ్ళాలి. పార్టీ ఆదేశాల మేరకు జనాల్లో తీసుకెళ్లి మన బీసీ సోదరులకి ఇంత మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అవుతే చేయడం మనం చేసుకుంటే ఈ పథకాలన్నీ మన బీసీ సోదరులకి దక్కుతాయని మీరు ఇది చాలా జాగ్రత్తగా ప్రజల్లో తీసుకెళ్ళాలి. అలాగే మన ఉమ్మడి అభ్యర్థి మన అనితా మేడం గారు, మేడం గారి గురించి మీకు అందరికీ తెలుసు ఎంత కష్టపడుతున్నారో ఈ 5 సంవత్సరాల నుంచి. గతంలో ఆవిడ ఉన్నప్పుడు ఎంత డెవలప్ అయ్యామో మనం ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రజల్లో తీసుకెళ్ళి మన మేడం గారి గుర్తు సైకిల్, అలాగే సీఎం రమేష్ గారు బీజేపీ తరఫున ఎంపీ క్యాండిడేట్గా నియమించారు ఉమ్మడి అభ్యర్థిగా, ఆయన గుర్తు కమలం గుర్తు. దయచేసి ఈ రెండు గుర్తులకి ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.